హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల స్పెషల్ రైస్ అండి, కదంబం చూపించబోతున్నాను. కదంబం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పప్పు కుక్కర్ తీసుకోవాలి. పప్పు కుక్కర్ తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత హాఫ్ కప్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకొని ఇది ఒక టూ టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పప్పుకి ఇక్కడ నేను నాలుగు గ్లాసుల సగం వాటర్ పోస్తున్నాను. అంటే ఒకటిన్నర మెజర్మెంట్కి నాలుగు గ్లాసుల సగం పోస్తున్నానండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఇది అనేది మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడికేలోపు చింతపండు నానబెట్టుకుందాం. రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇది ఒక టూ టైమ్స్ మంచి వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక పదిహేను నిమిషాలు నాననివ్వాలండి. ఇది నానేలోపు విజిల్ పోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. విజిల్ పోయిన తర్వాత రైస్ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చింతపండు నానిన తర్వాత ఒక గిన్నె నిండా రసం తీసుకోవాలండి. మనం రైస్ తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇక్కడ పులుసు తీసుకోవాలి. ఇలా ఒక గిన్నె నిండా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక కప్పు దోసకాయ ముక్కలు, ఒక కప్పు ఆలుగడ్డ, ఒక కప్పు వంకాయ ముక్కలు, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో మీకు ఇంకా ఏవి నచ్చితే ఆ వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు టమాటాలు వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు టమాటాలు పొడుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేయటం వలన తొందరగా మగ్గుతుందండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఇలా ఒకసారి కలుపుకోవాలండి. మూత తీసిన తర్వాత ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని వన్ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో పులుసు పోసుకోవాలండి. మనం తీసుకున్న రసం ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. అమ్మవారికి చేసేటప్పుడైతే మనం సాల్ట్ అనేది చూడొద్దండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న రైస్ ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఇది ఎంత బాగా ఉడికితే రైస్ అనేది అంత బాగా ఉంటుందండి. పులుపు కారం అంతా రైస్కు పట్టే విధంగా ఉడకనిచ్చుకోవాలి. కదంబం రైస్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉండాలి, నేను చూస్తున్న విధంగా ఉండాలి. చల్లారితే ఇంకొంచెం దగ్గర పడుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Nithya Natureని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.